కల్పనాను బలవంతంగా జీబులో తీసుకెళ్తున్న వ్యక్తి ఎవరో చెప్పు.
ఎవరో నాకు తెలీదు.
వాళ్ళని మనుషులు ఎక్కడికి తీసుకువెళ్తున్నారు? నా స్థావరం నాకు చెప్పు.
చెప్పకపోతే ఏం చేస్తావు ఇన్స్పెక్టర్?
1 2 3 అని 7 ఊసలు లెక్క పెడతాం.
ఇన్స్పెక్టర్ విక్రమ్, నువ్వు యముడినైనా ఎదిరించవేమో కానీ ఈ అర్జున్ని ఎదిరించలేవు. నాతో పోటీ పడి నీ ప్రాణానికి ముప్పు తెచ్చుకోమాకు.
నీ నక్క చేతులు కుక్క ఎత్తులు నా ఒక్కసారు. కల్పనాలు ఎక్కడికి తీసుకెళ్తున్నారో చెప్పు.
నీలాంటి పోలీస్ ఆఫీసర్ని ఎంతమంది చూశాను, నాతో పెట్టుకోకు.
నా సర్వీస్లో మీలాంటి వాళ్ళను చాలా మందిని చూశాను. ఎంతో మందికి బేడీలు వేసి జైలు పాలు చేశాను.
నీలాంటి ఆఫీసర్లని నా లిస్టా చరిత్రలో ఎంతోమంది చూశాను, మట్టి కనిపించాను.
పట్టపగలు వెచ్చలవిడిగా దొంగతనాలు, దోపిడీలు ఎక్కువ అవటం కారణం మీలాంటి వాళ్ళే. ప్రజల్లో ప్రభుత్వాన్ని దోచుకొని ఏ సాధించాలనుకుంటున్నారు? నీలాంటి చీడ పురుగుల్ని ఏరి పారేయటమే నాటోటి.
చూడు ఇన్స్పెక్టర్, ఈ అర్జున్ కత్తుల మంచం మీద పడుకోవటం, రివాల్వర్లతో ఆడుకోవటం ఈ అర్జున్ ఆశయం.
తలకాయ పుచ్చకాయలాగా పేలకుండా ఉండాలంటే
తలకాయ పుచ్చకాయలాగా పేలకుండా ఉండాలంటే పద స్టేషన్కి పద.
నిన్ను నీ తర్వాత నీ ముఠాను
నిన్ను నీ తర్వాత నీ ముఠాను
స్టేషన్కి రప్పించగలను.
మొత్తం స్టేషన్కి రప్పించగలను.
ఈ రివాల్వర్ పేరు నీకు.
ఈ రివాల్వర్ పేరు నీ గుండెల్లో దూసిపోకముందే లొంగిపో.
ఇన్స్పెక్టర్, నీతి నిజాయితీ కోసం మాలాంటి వాళ్ళని అధికారంతో పట్టుకుంటే అడ్రస్ లేకుండా పోతావు. నేను చంపిన సిఐడి ఆఫీసర్ లిస్టులో నీ పేరు కూడా చేర్చాల్సి వస్తుంది. ఖబర్దార్, జాగ్రత్త.
నీ అదృష్టం ఎంతకాలం పోలీసులు కలుగు.
నీ అదృష్టం ఇంతకాలం పోలీసులు కళ్ళు కప్పావు.
బహిరంగంగా చావు మేళాలతో
బహిరంగంగా చావు మేళాలతో ఊరేగిస్తూ నిన్ను నీ ముఠాను తీసుకుపోగలవు.
ఇన్స్పెక్టర్, మా మనుషుల విషయం పాకంటే ప్రమాదకరమైన వాళ్ళు మమ్మల్ని పట్టుకోలేక నీలాంటి ఆఫీసర్లను ఎంతో మంది రాజీనామా చేశారు. మీ కాకి బట్టలకు, లాఠీ కర్రలకు, రివాల్వర్లకు భయపడే గుండె కాదురా ఇది.
పగటి కళ్ళలు కనుక్కున్న పద. నీలాంటి వాళ్ళని ఎంతోమంది చూసి మిమ్మల్ని కటకటాల పాలు చేస్తా.
ఇన్స్పెక్టర్, మేము నెత్తురు కూడా తినే మనుషులము. మాతో కయానికి కాలు తొక్కు, కాలగర్భంలో కలిసిపోతావు. అది పడేసేరా.
పదరా రాస్కెల్.
భరత్ రంగ ప్రవేశం.